నమ్ముదు కాదు.
తాత నవ్వు.
పోనీ చిన్న మాట. అంటే నీ ఆవు 7 లీటర్లు వస్తుందా? మరి మీ అమ్మదో?
దాని రెండే.
ముసలి అయిపోయింది కదా. ఎవరు నువ్వు?
నా పేరు ముంతాజ్ అంటారు.
అయితే ఇక్కడ ఏంటి? నా పేరు శంభు.
ఏ బచ్చా, ఏం మాట్లాడుతున్నావు?
నేను తెలుగు మాట్లాడుతున్నాను.
నాది నీకు చూపించను.
ఆ నీది నేను చూడలేను, ఇడికి చూపించు.
ఏమి అంటున్నావు నువ్వు? మా అన్న పేరు సుల్తాన్.
ఆ, మా పిన్ని పేరు ముంతాజ్.
ఇదిగో నీది నాది వేరే వేరే ఉండాలి.
ఆ నీది వేరే కంటే నీది పిచ్చిలెట్టి.
నేను ఎవరో తెలుసా? ముస్లిం అమ్మాయి.
ఆ, ఏం సమోసాలు వేసుకో.
ఇదిగో, సలాం అలైకుం.
ఓయ్. ఆ వనక్కం వెళ్ళు. మొగం మీద కొట్టేసి వచ్చాను వాటిగా. ఓ సిపిఎల్లేనే. గురుగారు, ఆ అమ్మాయితో మనకేటి? ఆ రెండో అమ్మాయికి లేపలు వేసుకుని ఒకసారిగా. ఇదిగో ఒకసారిగా. అందమైన దానా, చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జా.
తుల్లి బాధ తెయ్యంలో ఉన్నాను నేను. నువ్వు ఉన్నావు సేమ్ గొన్నేని వస్తా చూడు, ఊరు అలాగ ఉన్నావు.
కుమారి తుల్లు బాటి.
ఆపు. ఏమండి అబ్బాయిలు, మీ కుర్రాడు తుల్లి పరడు మీ దగ్గర నిమ్మకాయలు ఉన్నాయి, నిమ్మకాయలు.
ఆ నిమ్మకాయలు డబ్బగా ఉంది, కావాలా?
డబ్బకాయ ఎందుకురా దిగదొడ్డానికి?
నిమ్మకాయ ఎందుకు?
నిమ్మకాయ అయితే 3 సార్లు అలా దిగదుడిసి నేలకి సరి కొట్టాలి.
ఓ దిగదొడ్డానికే?
ఆ.
ఆ నల్ల జీడి పిక్కలు రెండు ఉన్నాయి, ఇవ్వాలా?
ఇదో ఎండు మిరపకాయ.
ఈడి రెండు తీసుకో.
అదొద్దు. ఆ మిరపకాయ.
ఈడంతండు మొన్న గాలి దెబ్బ దొరుకు ఇరిగిపోయింది రా. కుమారి గారు, ఇప్పుడు చిన్న విషయం.
ఆ.
నేను అమ్మాయి గురించి పాడితే మీరేమొచ్చారు?
నా ఇష్టం, అందమైన అమ్మాయి అన్నా కదా వచ్చాను.
కుమారి గారు, మీరు వెళ్ళండి, ఆ అమ్మాయికి పాడుతున్నా.
మరి నీకు నాకు సంబంధం లేదా?
నువ్వు మర్యాద వెనక్కి వెళ్ళు. మాడిపోయిన మసాలా దోశ మొహం పెట్టుకుంటా. గురుగారు, కొంచెం స్పీడ్ పెంచండి, స్పీడ్ పెంచండి. రాయ రాయ నరాకేసి బయటేసి పెట్టావంటే నా
<laughs>
కొట్రా.
గురుగారు ఈడాడు బియ్యం తిని కాకిలా చూస్తాడు. బాబు ఏ నీకు డబ్బులు బాకీ ఏంటి? నేను ఏట్రా ఆ పిల్ల వచ్చుకుంటే బొక్కలేడు అతను.
20,000 ఇవ్వను నువ్వు.
నేను వచ్చినప్పుడు ఏమి నా దగ్గర ఏటున్నాయా? ఆ భగవంతుడు నాకు ఇచ్చిన బాగుంటారు, నీకు ఇచ్చింది నువ్వు.
వచ్చి జన్మ ఇస్తాను.
ఆ పిల్లకి ఏటి ఉన్నాయరా?
చూడరే గుడ్న కొడక, చూసి మాట్లాడరా.
ఏంటి ఇవన్నీ ఒరిజినలే?
ఇవంతా ఒరిజినల్ అంటే ఇవేమనుకున్నావు?
ఏంటి?
ఇదంతా ఒరిజినల్ కేడియం గోల్డ్, గోల్డ్ ఇది.
అమ్మా ఒరిజినల్ కేడిఎం 150 రూపాయలు.
ఓరే ఇది ఖజానా, ఖజానా.
ఖజానా జ్యువెలరీస్.
అది అంత ఎంత తులాలు తెలుసా?
ఎన్ని?
95 తులాలు ఇది.
బెదరు 95 తులాలు కింద మీద చుట్టాను అంతా. 95.
కావాలా?
వద్దు వద్దు వెనక్కి.
అలాగే మరి పూజ్యులు.
గురుగారు ఇప్పుడు మామిడి పువ్వు వేస్తుంది కదా, కాయలు కాసినట్టు
ఏంట్రా?
నా కళ్ళు అలా కనిపిస్తున్నాయి.
ఒరే ఏంటి మాటలేంటి?
Hi, I love you.
Hi, I love you అంటున్నావు. ఒళ్ళు ఎలాగుందిరా నీకు?
నాకు లవ్వులు పడవు.
నీకు డైరెక్ట్ అటాకే. అమ్మాయి గారు ఏంటో నాకు లేడీస్ అంటే గొప్ప రెస్పెక్ట్.
ఏంటి అబ్బాయి గారు? అదెప్పుడు నుంచండి?
నాకు మొన్నటి నుంచేనండి.
వాళ్ళు కింద దించు, కింద దించు, తిన్న పెట్టరా.
ఏంటండి సరిపోద్దా? నువ్వు తినకుంటే తినగడతాను, సరిపోద్దా?
చాలు చాలు.
మరి అంత మీద నాకు ఓపిక లేదు. అమ్మాయి గారు మరి నాకు లేడీస్ అంటే రెస్పెక్ట్ కాబట్టి మా కుర్రవాళ్ళ తరపున, మా పెద్ద వారందరి తరపున వీళ్ళందరి ముందు నీకు సంస్కారంగా నమస్కారం పెడతాను.
అవునా? సీను పెట్టదు.
నేను నీకన్నాలు పెట్టలేదు.
నమస్కారం పెడతామన్నావు కదా, పెట్టరా అంటున్నాను.
ఓకే, thank you. అమ్మాయి గారు నమస్తే.
నమస్తే నమస్తే.
నమస్తే. ఓ సోసే నమస్తే.
సీను ఎంత పెడతావురా?
ఓయ్ నీకెంత ఎట్టినా తక్కువ. నమస్కారం
సంస్కారం నమస్కారం మాకెందుకురా బాబు?
అమ్మాయి గారు, మీరు చాలా బాగున్నారు.
ఎంత?
అర కేజీ మనం తోక వేస్తాను.
ఎలా కూరగాయలు వ్యాపారం చేస్తున్నాడండి.
అమ్మాయి గారు మీరు ఎంత బాగున్నారంటే చిన్ని కళ్ళు, బుల్లి ముక్కు, ఏ నొప్పులా?
చెప్పండి, ఎంత బాగున్నాను?
సరిపోయిందరా www.com లాగా.
అవునరా వారు రారు నువ్వు ఇటు. వీడికి మైకి లేని భయమే వెళ్ళిపోతుండే వెనక్కి. రారా.
ఏంట్రా?
ఇప్పుడు ఈ పెద్ద అమ్మాయి ఎవర్రా?
ఒరే, మా పెద్ద చెల్లాయి.
చిన్న అమ్మాయి?
చిన్న చెల్లాయి.
ఒరే, మీ చిన్న చెల్లికి ఎక్కడికైనా పట్టుకెళ్ళరా.
ఏరా?
కొట్టు కొట్టు నరుస్తుంది. ఆ అరుపులు కూడా వేరేగా ఉన్నాయి.
ఏంటి వేరే అరుపులు ఏంట్రా?
ఆ, ఆ.
ఒరే ఒరే, నువ్వేమన్నావు నువ్వు?
ఏంటన్నాను?
నువ్వేమన్నావు నువ్వు?
నేనేట అనలేదురా.
నువ్వు అన్నావు మా చెల్ల ఎలాగ ఉంటుంది తెలుసా?
అయితే పంచే వెనకుండా అలా గమనించు, వెనక్కి వెళ్ళు.
వెనకాలతాను.
అమ్మాయి గారు, మీరు ఎంత బాగున్నారంటే చిన్ని కళ్ళు, బుల్లి ముక్కు, ఈ బుల్లి బుల్లి పెదాలు, ఈ పెద్ద పెద్ద
ఏంటి అబ్బాయి గారు? ఏంటి బాగున్నారంటే?
కోసియ్య, కోసియ్య, కోసియ్య,
నువ్వేళ్ళ ఖాళీగా వచ్చి కలిసిరా కలిసిరా కలిసిరా, మనిషి ఒకటి పంచుకోండి రా, ఇంటికెళ్ళి పిచ్చినట్టుకోండి. ఏమా ఓయ్
నేను మనసులో పంచుకోమంటున్నావు కదా, ఏ తండ్రి ముక్క.
ఒకటి సపరిస్తావా?
ఛీ, నీదెందుకురా సప్పగా అయిపోయింది.
అమ్మాయి గారు, అసలు మీకు ఎందుకు పిలిచానో తెలుసా?
ఎందుకు తెలుసా?
ఇక్కడ మీ ఆడవారికి మా మగవారికి చిన్న పోటీ ఉంది.
సీను, నాకు పోటీ అంటే గొప్ప ఇష్టం రా.
ఓయ్ పిల్లకి అన్నాలు పెట్టలేదు ఇలాంటి పోటీలు.
ఏంటి?
మరి పోటీ అంటే ఏమనుకుంటున్నా?
ఏంటి?
ఇక్కడ మా మగవారందరి తరపున మన శ్రీకాకుళం జిల్లాకే ప్రసిద్ధిగాంచిన ఓయ్
ఒరే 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 సీను, వీళ్ళందరూ మొగలేనా?
అని డౌట్ అయితే కరెక్ట్ కింద దిగు.
ఒరే డౌట్ వచ్చింది కాబట్టి అంటాను కానీ కింద దిగుతాను అనలేదురా.
అమ్మాయి గారు, మా కుర్రాలని అడుగుతున్నా, నీకేం డౌట్?
కుర్రోళ్ళు అంటే ఎంత సైలెంట్గా ఉంటారా? కుర్రోళ్ళు అంటే ఒక ఊపు ఊప.
వాళ్ళు ఊపి ఊపడానికి రెడీగా ఉన్నారు. తర్వాత ఈ ఊరికి ఇంకొకరు బుర్రకథకు రారు. వచ్చిన వాళ్ళందరికీ ఊరు కుర్రలు ఊపేస్తారు అనుకుని వాడు భోగరం బుక్ చేస్తాడు.
ఒరే ఇలాంటి కుర్రలు మొత్తం జిల్లాలు మొత్తం చూసుకొని వస్తున్నాం రా వీళ్ళంతా.
అంటే మరి పెద్ద రికార్డు ఉంది అయితే. అమ్మాయి గారు, మరి పోటీ అంటే ఏమి కాదు.
ఏంటి?
మా మగవారందరి తరపున మన శ్రీకాకుళం జిల్లాకి ప్రసిద్ధి కాంచిన జానపద గేయాలు ఎలా ఉన్నాయో నేను ఆడి పాడి చూపిస్తా.
హలో రా శ్రీను, మాడవాళ్ళ తరపున నేను మా అక్క పోటీలో దిగుతాం.
ఓయ్ మీ ఆడవారందరి తరపున
నేను మా అక్క పోటీలో దిగుతాం.
ఆ పిల్ల ఎవరు?
అక్క.
బొక్క.
ఏ మా అక్క.
You my sister.
Yeah రెడీ.
పోటీకి రెడీ ఉన్నా కదా?
నువ్వు రెడీయా?
చిన్న డౌట్, ఇలా కుర్రోళ్ళందరూ అడుగుతారు, అమ్మాయి లేపే బాగానే ఉంది, ఎంతకు అమ్మాయి పేరు ఏంటని అంటారు.
ఏంటి? ఏ నా పేరు తెలీదా?
నీ పేరు తెలియక నేను అడుగుతున్నా.
అవునా?
నీ పేరు చెప్పు.
నా పేరు, నా పేరు, నా పేరు.
నీ పేరు? నీకే అడిగినాను, మీ అమ్మకి అడగలే. నేను నీకే అడిగినానా?
ఒరే ఏదైనా సరే నాదంటే మా అమ్మ సార్ నీకెందుకురా?
అంటే నీ పేరే నేను అడుగుతాను, మా కుర్రోళ్ళందరూ అడగమనరని.
అవునా సీను, నాకు పేరు అడిగావు కానీ నాకు ఇంకా పేరు పెట్టలేదురా.
ఓయ్ అది నేను పెట్టిలే, పెట్టిమంటావా?
పెడతావా? పెడతావా?
ఇదో నీ అందం తగ్గట్టని పేరు, చాలా చక్కగా ఉంటది.
పెట్టరా.
ఈ రోజు నుంచి నీ పేరు సకీల.
సైకిల్ అయ్యాడు సైకిల్.
జడిదాలో నువ్వు ఎంత మంచి పేరు.
ఆ పేరు మాకు వద్దులే.
అలాంటివి ఎన్ని మంచి సినిమాలు ఉన్నాయి అనుకున్నావు.
ఒరే గోప్ గులాబ్ జామ్ అయిపోతుంది తెలిసిందా?
ఏం గురుగారు?
ఏమండి గురుగారు, ఆ పేరు మాకెందుకండి?
మరి
ఆల్రెడీ మా అమ్మ మా నాన్నగారు పెట్టిన పేరు నాకు ఉందండి.
మరి ఆ పేరు చెప్పొచ్చు కదండి, నాకు పెట్టలేదురా.
ఎంతో మంచి పేరు పెడతాను అనుకున్నాను.
నీ పేరు చెప్పు అయితే.
నా పేరు?
నీ పేరు?
నా పేరు జ్యోతి.
అది బెదరు, పిల్ల పేరు కోతి.
ఒరే, నోట్లో ఉన్న 32 పళ్ళు రాలిపోతాయి.
ఏ, ఇంకో పన్ను నెక్స్ట్ ఉంది చూడలేదా? అంటే నీ పేరు జ్యోతి.
యా.
అయితే పోటీకి రెడీగా ఉన్నావు?
రెడీ.
ఈ ఆడవాళ్ళ తరపున వీళ్ళు, మగవారి తరపున నేను. గురుగారు ఒకసారి.
రారా, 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 చూసుకో.